అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మామిడికాయ సీజన్లో మామిడికాయలతో మనం ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు 4 రకాల మామిడికాయల రెసిపీస్ చూపించబోతున్నాను. ఒక్కొక్కటి అంత డిఫరెంట్గా అంత టేస్టీగా ఉంటుంది. సో రండి, ఇవన్నీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మామిడికాయ పప్పు చేయడానికి నేను అరకప్ కందిపప్పు తీసుకుంటున్నాను. పప్పుని ముందు నీళ్ళల్లో శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఇందులో సరిపడ నీళ్లు పోసి పప్పుని కనీసం అరగంట సేపు నానబెట్టాలి. ఈ రెసిపీ కోసం బాగా పుల్లగా ఉండే మామిడికాయలు మాత్రమే యూజ్ చేయాలి. నేను ఇక్కడ నాకు లోకల్గా దొరికే వెరైటీ తీసుకున్నాను. మీరు మీకు ఏ వెరైటీ అవైలబుల్గా ఉన్నా కూడా మీరు అది వాడుకోవచ్చు. వీటన్నిటినీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత తొడిమె కట్ చేసి స్కిన్ తీసేయాలి. ఆ తర్వాత నేను దీన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు నానబెట్టిన పప్పుని నానబెట్టిన నీళ్లల్లో కలిపి కుక్కర్లో వేయాలి. ఇందులో కట్ చేసి ఉంచిన మామిడికాయ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు పప్పు మామిడికాయ ముక్కలు పూర్తిగా మునిగేట్టు కుక్కర్లో నీళ్లు పోయాలి. సో 1 కప్పు నీళ్ల కంటే కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. ఇందులో 3 పచ్చిమిరపకాయలు కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి ఒక మూత పెట్టి పైన విజిల్ పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే బాగుంటుంది. ఆ తర్వాత చూస్తే మామిడికాయ చక్కగా ఉడికి పప్పుతో పాటు సాఫ్ట్గా అయ్యి కనిపిస్తుంది. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేయాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. మామిడికాయలో ఉండే పులుపుని బట్టి మీరు ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఇందులో ఇంకొన్ని నీళ్లు పోసి పప్పుని 5 నిమిషాలు మరిగించాలి. నెక్స్ట్ నేను పప్పుకి తాలింపు వేయడం కోసం ఒక తాలింపు గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుంది. సో మీరు ఏ వెరైటీ పప్పు చేసినా కూడా నెయ్యితో తాలింపు వేస్తే అందులో టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో నేను 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేస్తున్నాను.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో 4 ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ అంత ఇంగువ, కొన్ని కరివేపాకులు వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తాలింపుని పప్పులో వేసి కలపాలి. అంతే, మామిడికాయ పప్పు తయారైనట్టే. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీకు కావాలంటే బంగాళదుంప వేపుడు, వడియాలు లాంటివి సర్వ్ చేసుకోవచ్చు. పుల్లగా కారంగా ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పప్పుని వేడి వేడి అన్నంతో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ కమ్మగా ఉండే పచ్చి మామిడికాయ పప్పుని తప్పకుండా ట్రై చేసి చూడండి. mamidikaya pulihora చేయడం కోసం నేను ఒక పెద్ద పచ్చి మామిడికాయని తీసుకుంటున్నాను. దీనికి ఉన్న స్కిన్ పీల్ చేసి నేను అర మామిడికాయని మాత్రమే వాడబోతున్నాను. అందుకే ఇది ఇలా సగానికి కట్ చేసి తురిమి పక్కన పెట్టుకోవాలి. మీరు వాడిన అన్నానికి తగ్గట్టు మామిడికాయని వాడుకోవచ్చు. ఈ రెసిపీకి మామిడికాయని ఇలా తురిమితే టేస్ట్, టెక్స్చర్ రెండు బాగుంటాయి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి అందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిరపకాయలు వేయాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ అంతా వేరుశనగ పప్పుల్ని కూడా వేస్తున్నాను. వేరుశనగ పప్పులు వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంతా ఇంగువ వేయాలి. అలాగే కొన్ని కరివేపాకులు కూడా వేసి అంత బాగా కలపాలి. నెక్స్ట్ నేను ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయని వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలిపిన తర్వాత తరిగిన 3 పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్కని వేస్తున్నాను. మీకు ఎక్కువ కారం వద్దనుకుంటే పచ్చిమిరపకాయల్ని తగ్గించి వేసుకోవచ్చు. తక్కువ కారం ఉండాలంటే 1-2 పచ్చిమిరపకాయలు సరిపోతాయి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా ఇంకొకసారి మళ్ళీ మిక్స్ చేయాలి. ఈ రెసిపీ కోసం నేను బాస్మతి బియ్యాన్ని వాడుతున్నాను. మీకు కావాలంటే మామూలుగా వాడుకునే అన్నాన్ని కూడా యూస్ చేయొచ్చు.
మామిడికాయ తాలింపు మొత్తం అన్నంలో బాగా బ్లెండ్ అయ్యేట్టు మిక్స్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఈ పుల్లటి మామిడి పులిహారని వెంటనే సైడ్లో కొన్ని అప్పడాలు వేసి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఈ పచ్చడి కోసం ముందుగా ఆవాలు, మెంతుల పొడి తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల మెంతుల్ని వేసి వేయించుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించుకోవాలి. మెంతులు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడి పట్టుకోవాలి. 2 పెద్ద మామిడికాయలు వాడుతున్నాను కాబట్టి 1 కప్ నువ్వుల నూనె తీసుకుంటున్నాను. సో మీరు వాడే మామిడికాయలకి తగ్గట్టుగా నూనె వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత 1.5 టీ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 6 ఎండుమిరపకాయలు కూడా వేసి పొయ్యి కట్టేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ తాలింపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు 2 పచ్చి మామిడికాయల తొక్కు తీసి తురుముకోవాలి. ఇందులో అరకప్ ఎండుకారం, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ల ఆవాలు, మెంతుల పొడి వేసి అంత బాగా కలుపుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న తాలింపుని ఇందులో వేస్తున్నాను.
ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే, మామిడికాయ తొక్కు పచ్చడి తయారైపోయింది. దీన్ని గంట సేపు పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. లేదంటే వెంటనే కూడా తినచ్చు.
mango ice cream చేయడానికి ముందుగా కండెన్స్డ్ మిల్క్ తయారు చేయాలి. దీనికోసం ఒక ప్యాన్లో నేను 500 ml చిక్కటి పాలు తీసుకుంటున్నాను. న్యాచురల్గానే ఇందులో పసుపు రంగు రావడం కోసం నేను కొన్ని కుంకుమ పువ్వులు వాడుతున్నాను. వీటిని ఇలా లైట్గా నలిపి పాలల్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇవి వేసిన వెంటనే పాలు రంగు మారిపోతాయి. ఇందులో ఒక కప్ అంత పంచదార వేస్తున్నాను. మీరు ఆర్టిఫిషియల్ కలర్స్ వాడే బదులు ఇలా కుంకుమ పువ్వు వాడితే మ్యాంగో ఐస్ క్రీంలో మంచి ఎల్లో కలర్ వస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు మరిగించాలి. ఇవి సగానికి సగం అవ్వడానికి సుమారుగా పావు గంట 20 నిమిషాలు పడుతుంది. ఒక గరిటెతో ఇలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, పాలు బాగా మరిగి థిక్గా అయ్యాయి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని చల్లార్చాలి. నేను ఒక బౌల్లోకి పాలు ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెడుతున్నాను. ఈ రెసిపీ కోసం నేను 5 మీడియం సైజ్ అల్ఫోన్సా మామిడి పళ్ళు తీసుకుంటున్నాను. వీటికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో కట్ చేసిన మామిడి పళ్ళు వేసిన తర్వాత చల్లారిన కండెన్స్డ్ మిల్క్ కూడా వేసి స్మూత్ ప్యూరే అయ్యేట్టు రుబ్బాలి. ఇలా తయారైన మ్యాంగో ప్యూరీని ఒక బౌల్లో వేసి చల్లారనివ్వాలి. ice cream చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే విప్పింగ్ క్రీమ్ అండి. ఇది యూస్ చేస్తే ఐస్ క్రీంలో ఆ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ రెసిపీ కోసం 400 ml sweet and whipping cream వాడుతున్నాను. ఒకవేళ మీకు ఇది దొరక్కపోతే మామూలు విప్పింగ్ క్రీమ్లో పంచదార పొడి వేసి కలుపుకోవచ్చు. ఇది బాగా చల్లగా ఉండేట్టు చూసుకోవాలి. సో చల్లటి విప్పింగ్ క్రీమ్ని కాసేపు విప్ చేస్తే ఇలా క్రీమీగా ఫ్లఫీగా తయారవుతుంది.
ఇలా సిల్కీ స్మూత్గా ఉన్న క్రీమ్లో నేను తయారు చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా మళ్ళీ విప్ చేస్తే మొత్తం అంత బాగా బ్లెండ్ అవుతుంది. సో నేను ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక లోఫ్ టిన్లో వేసి సెట్ చేయబోతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంకేం వెరైటీ టిన్స్ ఉన్నా వాటిలో కూడా మీరు దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి సమంగా స్ప్రెడ్ చేయాలి. ఇంట్లో చాలా ఈజీగా ice cream చేసుకోవడానికి ఇది ఒక ఈజీ పద్ధతి అని చెప్పచ్చు. ఫ్రెష్ ఫ్రూట్ కూడా ఇందులో యూజ్ చేశాను కాబట్టి ఇది భలే టేస్టీగా ఉంటుంది. సో దీనికి పైన ఒక క్లింగ్ ర్యాప్ వేస్తే బాగుంటుంది. ఈ టిన్ని ఇప్పుడు ఒక ఫ్రీజర్లో పెట్టి కనీసం 12 గంటల పాటు ఫ్రీజ్ చేయాలి. నేను రాత్రంతా ఫ్రీజర్లో పెట్టి దీన్ని వదిలేశాను. ఆ తర్వాత చూస్తే ఇది భలే పర్ఫెక్ట్గా సెట్ అయింది. అంతే, home made mango ice cream తయారైనట్టే. ఒక స్కూప్తో దీన్ని మీకు కావాల్సినంత తీసుకుని చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని కొంచెం డిఫరెంట్గా అసెంబుల్ చేయబోతున్నాను. ఒక ice cream కప్లో అడుగున మామిడి పండు ముక్కలు వేసి దాని మీద ice cream స్కూప్స్ పెట్టి పైన కూడా కొన్ని మామిడి పళ్ళు ముక్కలు వేస్తున్నాను. చివరిగా 2 చాక్లెట్ వేఫర్ స్టిక్స్ అలాగే పుదీనా ఆకులతో గార్నిష్ చేస్తున్నాను. ఈ ice cream కప్స్ మీకు క్రాకరీ స్టోర్లో ఎక్కడైనా ఈజీగా దొరికేస్తాయి. ఇలా చేస్తే మనం తినడానికే కాదు, గెస్ట్స్ వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇది ఒక పర్ఫెక్ట్ అయిన మీల్ కాంబో అని చెప్పచ్చు. తప్పకుండా ఈ రెసిపీస్ అన్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.